మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu Kurnool జిల్లా ఆలూరులో ప్రజాగళం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్ పై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. జగన్ లాంటి వ్యక్తి కన్నతల్లికి, జన్మభూమికి భారమని ఎద్దేవా చేశారు. ఏపీలో అత్యంత డబ్బు ఉన్న వ్యక్తి జగన్ అని Chandrababu వ్యాఖ్యానించారు. జగన్ మాటలకు చేతలకు చాలా తేడా ఉంటుందని విమర్శించారు. ఐదేళ్లు అధికారమిస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. అన్ని రంగాలను, వ్యవస్థలను ధ్వంసం చేశారని మండిపడ్డారు. జగన్ ఐదేళ్ల పాలనలో ఏపీ అప్పుల ఊబిలో కూరుకుపోయిందని Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించలేని పరిస్థితికి ఆర్థిక వ్యవస్థను తీసుకువచ్చారని ఆరోపించారు. వైసీపీని చిత్తుచిత్తుగా ఓడించేందుకు పొత్తు పెట్టుకున్నామని తెలిపారు. కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ కూటమి అని, కేంద్ర సహకారం రాష్ట్రానికి అవసరమని Chandrababu సంచలన స్పీచ్ ఇచ్చారు. ఏపీలో ఎన్నికలకు ఇంకా పాతిక రోజులు మాత్రమే సమయం ఉంది. ఆల్రెడీ నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో ఖచ్చితంగా గెలవాలని Chandrababu పక్క వ్యూహాలతో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా బీజేపీ, జనసేన పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారంలోకి రావడం జరిగాయి. ఈసారి కూడా ఆ తరహాలోనే విజయం సాధించాలని Chandrababu భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.